అన్నావు, తిన్నావా?
అయ్యో, ఈ ముసల్ది జాకెట్ వేసుడు మర్చిపోయిందా ఏంది? ఆ ఆ, తిన్నా తిన్నా.
ఏమైందో ఈ పిల్లగా, తిన్నావానంటే ఏందో గుడ్లన్నీ తెరిచి తిన్న తిన్నానంటావు, ఏమైందో?
ఏం లేదు ఏం లేదు.
అవునే పిల్లగా, నిన్న గా పొల్లకు గాడు బాగా సపోర్ట్ ఇస్తాండు. ఆ పొల్లని గిట్లా లవ్ చేస్తాండా ఏందా పోరడు?
ఏమో నాకు తెలియదు తెలియదు.
అయ్యో తెలియదని గటు తిరుగుతావు, గిటు చూడవు.
ఆ సూసుడేంది కానీ నువ్వేమన్నా మర్చిపోయినావా అవ్వా? ఆగమాగం మీద ఉరికత్తన్నావా ఏంది?
ఏ ఇప్పుడే తానం చేసినా ఇటు మొక్క అత్తన్న పిల్లగా, వేరే పనుండే ఓలింటికి పోతాన్నా.
ఆ, ఆగమాగం మీద తానం చేసినావా? అయ్యో, ఏమన్నా వేసుకుని మర్చిపోయినావా ఏంది?
అన్నీ వేసుకున్నా, నేనేం మర్చిపోయినా? ఓ పిల్లగా గటు తిరిగినావు గిటు మాట్లాడితే.
నేను చూడలేకపోతున్నా. ఏం లేదవ్వా, ఏం లేదు.
అయ్యో గిటు చూసి మాట్లాడరాదు.
ఏం చూడాలవ్వా, నువ్వు జాకెట్ వేసుకున్నాడు మర్చిపోయినావా? నీ అవ్వ ముసలోళ్ళే కానీ అంత పడసోళ్ళ తిరిగేస్తారు.
అయ్యో నిజమేనో ఈ పిల్లగా. అయ్యో పిల్లగా మంచి గుర్తు చేసినావు.
ఇంకా నవ్వత్తందా నీకు?
నేను ఆగమాగం మీద మర్చిపోయిన పిల్లగా. అయ్యో ఇంకా నా ఏమైంది ఇక్కడ చెప్పిందే, లేకపోతే గలింగి ఇట్లా ఊసేది ఉంటే అది నన్ను ఎన్ని పేర్నాలు పెట్టో. ఏ పొయ్యి వేసుకోనన్నత్త.
ఈ అవ్వ వీళ్ళను ముసలోళ్ళు అని అంటారా ఎవరన్నా? ఈ ఊర్లో ముసలోళ్ళే పడసోళ్ళ లెక్కున్నారు, పడసోళ్ళే ముసలోళ్ళ లెక్కున్నారు. ఏందో ఏమో. అబ్బా, ఈ ముసలిదిగా జాకెట్ వేసుకుని మర్చిపోయిందట. పాడుగాను ఛీ, అందరు గీసొంటోళ్ళు కనబడతారు ఏంది నాకు? అయ్యో, గినొక్కడే ఉన్నట్టున్నాడు కదీడా.